ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. వీళ్ళకు స్వేచ్ఛకు, ప్రేమకు, ప్రతిదానికి కూడా మారు పెరుగున్నటువంటి మన దేశంలో ఏకపక్షంగా చర్చలకు, శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నామన్నా కానీ దాన్ని పట్టించుకోకుండా ఆదివాసులని వారికి గత్యంతరం లేక జంగల్ ఫారెస్ట్లకు వెళ్ళటం, ఇటు పోవటం అటు పోవటం, వాళ్ళకు మరణానికి కారణమైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని నిజంగా కూడా మేధావులు, విద్యార్థులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పక్క దేశాల వాటికి అట్లా అటువంటి శత్రు దేశాలకు కూడా చర్చలకు ఆస్కారం ఇచ్చింది, కానీ మన బిడ్డలు మరి తెలిసా తెలియక తప్ప ఒప్ప నాకు తెలియదు, కానీ శాంతి చర్చలకు మేము ఉంటామని చెప్పినాక కూడా ఈ విధమైన పోరాటాలకు పోవటం అనేది అది ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. దీనిని అందరం కూడా ముక్త కంఠంతో ఖండించడమే కాకుండా ఎవరికి ఎవరికి భయపడవలసిన అవసరం లేకుండా వారి అభిప్రాయాలని మనం ముందుకొచ్చి చెప్పవలసిన బాధ్యత ఉన్నది. ఎవరికి ఎక్కడో ఏదో జరుగుతుంది కదా, మనకేం సంబంధం లేదు అని ఎవరికి వారి ఇంటికాడ కూర్చుంటే రేపు వారికి జరగవచ్చు, రేపు ఇంకొకరికి జరగవచ్చు, ఎల్లుండి మనకు జరగవచ్చు. కాబట్టి దీన్ని ఆపాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచే కాకుండా మా అధ్యక్షులు కానీ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, దీని మీద క్లియర్ క్లారిటీ ఉన్నారు. ఇక్కడ మేము కూడా దీని మీద ఎటువంటి అనుమానం లేదు. మీరు ఎక్కడ ఏ ప్రోగ్రాం తీసుకున్నా దాంట్లో మేము పూర్తి స్థాయిలో భాగస్వాములు ఉంటామని చెప్పి మనం చేస్తూ సెలవు. ఇక్కడ మీటింగ్ మధ్యలో నుంచి, నియోజకవర్గ సమీక్ష సమావేశం మధ్యలో నుంచి నేను రావటం జరిగింది. మీరు ఆదేశం పర్మిషన్ ఇస్తే నేను మళ్ళీ మీటింగ్ వెళ్తాను. ఎందుకంటే కార్పొరేట్లో అందరం కూడా ఆ నుంచే రావటం జరిగిందన్న, మీరు పర్మిషన్ ఇస్తే వెళ్తాం. మాకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా దీని గురించి మాకు ఇచ్చేయండి, తప్పకుండా భాగస్వామ్యం.